కోనసీమ తిరుమల వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయంలో మంగళవారం అత్యంత భక్తి శ్రద్ధలతో శ్రీమన్నారాయణ భట్ట తిరీకృత శ్రీమన్నారాయణీయ పారాయణం కార్యక్రమం కడిమిశెట్టి నాగమాధురి ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా జరిగింది. అనకాపల్లి, విశాఖపట్నం, విజయనగరం, యానం, రాజమండ్రి, కాకినాడ, నరసాపురం, తాడేపల్లిగూడెం, తుని పరిసర ప్రాంతాల నుంచి మూడు వందల మంది మహిళా భక్తులు శ్రీమన్నారాయణీయ పారాయణ సత్యాంగం వారి బృందం తరలివచ్చి వాడపల్లి క్షేత్రం ఆలయ ప్రాంగణంలో రెండు గంటల పాటు నారాయణీయం పారాయణం భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఈ సందర్భంగా మాధురి మాట్లాడుతూ నారాయణీయం అనేది భాగవతం యొక్క సారం, సంక్షిప్త రూపం. ఇందులో భగవంతుడి యొక్క రూపాలు, లీలలు సంక్షిప్తమై పొందుపరిచారు. నారాయణీయం నేర్చుకుని పఠించడం వల్ల ఆరోగ్యం ప్రాప్తించడంతో గొప్ప ఔషధం. ఎన్నో దీర్ఘకాలిక వ్యాధులు దూరమయ్యి ఆ దేవుని అనుగ్రహం పొందుతారని తెలిపారు. అనంతరం ఈ పారాయణ కార్యక్రమానికి సహకారం అందించిన దేవస్థానం డిప్యూటీ కమిషనర్ నల్లం సూర్యచక్రధరరావుకు బృందం సభ్యులు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయనను ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో K Madhuri Naveen, K Bharathi, M Satyavathi, P Anupama, A Meena తదితరులు పాల్గొన్నారు.
నా పేరు నాగమాధురి. మా గురువుగారు సారిక మేడం, ఆవిడ హైదరాబాద్లో ఉంటారు. ఆవిడ దగ్గర నేను ఈ నారాయణీయం అనేది నేర్చుకోవడం జరిగింది. నేర్చుకున్నాక ఆవిడ యొక్క అనుగ్రహంతో, ఆవిడ ఆశీస్సులతో నేను మరలా కొంతమందికి నేర్పాలి అని ఈ ప్రయత్నం చేస్తున్నాను. ఆ భగవంతుడి అనుగ్రహంతో అలాగ నాలుగో బ్యాచ్ కొనసాగుతుంది. ఇప్పుడు ప్రస్తుతం మేము వాడపల్లి వెంకటేశ్వర స్వామి పుణ్యక్షేత్రానికి వచ్చి అక్కడ పారాయణ చేసుకునే అనుగ్రహం కూడా కలిగింది. దానికి వాడపల్లి క్షేత్రం వారు, దేవస్థానం వారు అందరూ కూడా, ఈవో గారు వీళ్ళంతా కూడా మాకు చాలా సహాయ సహకారాలు అందించారు. చాలా ఆనందంగా ఉంది. ఇంతటి గొప్ప క్షేత్రంలో మేము ఇలాంటి పారాయణ చేసుకునే అదృష్టం కలిగినందుకు మా బృందం తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం దేవస్థానం వారికి. ఇక నారాయణీయం విషయానికి వస్తే ఇది భట్టతిరి వారి రచన. నారాయణీయం అనేది భాగవతం యొక్క సారం, భాగవతానికి సంక్షిప్త రూపం. ఇందులో మనకి భగవంతుడి యొక్క అవతారాలు, లీలలు, ఆయన చేసిన గొప్ప పనులు అన్నీ కూడా సంక్షిప్తంగా వివరించారండి భట్టతిరి గారు. అలాంటి గొప్ప గ్రంథాన్ని మాకు నేర్పిన సారికా మేడం గారికి మరొక్కసారి కృతజ్ఞతలు. అలాగే మాకు ఇలాంటి పారాయణ చేసే భాగ్యాన్ని కల్పించినందుకు దేవస్థానం వారికి మరొకసారి కృతజ్ఞతలు. ఆ భగవంతుడికి వేల వేల కృతజ్ఞతలు. అలాగే ఈ నారాయణీయం యొక్క ప్రాశస్త్యం చెప్పాలంటే ఇది ఆరోగ్యం ఆరోగ్యం ప్రసాదించడంలో ఒక గొప్ప ఔషధం అండి. ఎన్నో రోగాలు, దీర్ఘకాలిక రోగాలు అవనివ్వండి, చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అవన్నీ కూడా ఈ నారాయణీయం నేర్చుకుని పారాయణ చేసిన వాళ్ళకి మంచి అనుగ్రహం కలుగుతుందండి. ఎంతో మంది గొప్ప గొప్ప అనుభవాలు పొందారు.
అలాంటి నారాయణీయం అందించిన భట్టతిరి గారు సదా స్మరణీయులు. యానం, తుని, విజయనగరం, తాడేపల్లిగూడెం, రాజమండ్రి అన్ని చోట్ల నుంచి వచ్చారండి. నర్సాపురం నుంచి కూడా వచ్చారు ఇక్కడికి. అందరూ కూడా ఆన్లైన్లో శిక్షణ పొందుతున్నామండి. నేను కూడా ఆన్లైన్లో నేర్చుకున్నాను మేడం దగ్గర. మళ్ళీ అందరికీ కూడా ఆన్లైన్లోనే క్లాసెస్ జరుగుతూ ఉంటాయి రోజు. తాడేపల్లి నుంచి వచ్చామండి. అన్ని ఊర్ల నుంచి కూడా మా బృందం తరఫున మూడు వందల మంది వచ్చి పారాయణ చేస్తున్నామండి.
నా పేరు అనుపమ. మా గురువు గారైన మాధురి మేడం గారితో కలిపి ఇక్కడ నారాయణీయం పారాయణ చేయడానికి వాడపల్లి వచ్చామండి మేమందరమును. ఈ వాడపల్లి చాలా పుణ్యక్షేత్రం అండి. ఏడు శనివారాలు ప్రాశస్త్యం కలిగిన క్షేత్రం ఇది. ఏడు శనివారాలు ఎవరైతే వచ్చి దర్శనం చేసుకున్నారో వాళ్ళ కోరిన కోరికలన్నీ కూడా తీర్చే దేవుడు అండి. మేమందరం కూడా ఇక్కడ మూడు వందల మంది దాకా వచ్చి నారాయణీయం పారాయణం చేసుకోవడానికి వచ్చాము. ఇక్కడ అందరూ కూడా మాకు ఈవో గారు, తక్కిన స్టాఫ్ అందరూ కూడా చాలా సహాయ సౌకర్యాలు అందించారు. దర్శన భాగ్యాన్ని కల్పించారు. ప్రసాదాలు అన్నీ కూడా చక్కగా ఏర్పాటు చేశారండి. అన్నదానం కూడా ఏర్పాటు చేశారు మా అందరికీ. హరే కృష్ణ అండి. మా మేడం మాట్లాడతారు.
లాస్ట్
భాగవతం అనేది పద్దెనిమిది వేల శ్లోకాల్లో ఉంటుంది. అది నిత్యం మనం పారాయణ చేయడానికి ఒప్పందం తీసుకుని ఈ మానవ జన్మ తీసుకున్నాం. కానీ ఈ మానవ జన్మ తీసుకున్నాక మర్చిపోయాం. మర్చిపోయి ఈ విలాసాలన్నీ మాకు కావాలి, ఇది అనుభవించాలి, అది అనుభవించాలి అని మాయలో పడిపోతున్నాం. అంచేత ఇదంతా చదవలేం కాబట్టి దీన్నంతా కూడా సంక్షిప్తం క్లుప్తంగా వెయ్యి ముప్పై శ్లోకాలతో భట్టతిరి గారు నారాయణీయం అనే గ్రంథాన్ని రచించారు. ఈ నారాయణీయం అనే గ్రంథం నేర్చుకునే ముందు కష్టం అవుతుంది, కానీ చేయి చేసుకున్న తర్వాత ఇప్పుడు గులాబ్ జామ్ చేసుకోవడం చాలా కష్టం అనిపిస్తుంది. అది తిన్న తర్వాత రుచి కలిగిన తర్వాత మళ్ళీ చేసుకోవాలనిపిస్తుంది కష్టమైన. ఈ నారాయణీయం కూడా అలాంటిదే. అంచేత నేర్చుకున్న తర్వాత తీపి తగిలిన తర్వాత ఇంకా అసలు ఎవ్వరూ మానలేం. మాయ మా మానేసామంటే మాయలో పడిపోయినట్టే. ఇదండి నా అభిప్రాయం. అంచేత ఇక్కడ సుబ్బారావు గారు, శ్రీను గారు మాకు చాలా చాలా సహకారం అందించారు. మేము చాలా బాగా ఆనందంగా ఎన్నో ఎక్కడెక్కడి నుంచో వచ్చేస్తారు అందరూను.
అతని పేరేంటంటే
అందరూ కూడా చాలా బాగా ఆనందం పొందాం.
అతనేంటి డిఓ డిసిఆ?
నారాయణీయం పారాయణం చేసుకుంటున్నాం. ఆ భగవంతుడికి వేల వేల కృతజ్ఞతలు.